అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, డిసెంబర్ మాసంలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ మాకు తెలియజేయండి.
ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ డిసెంబర్ నెలలో మనకి తులారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి ముందుగా చెప్పుకుందాం. మీనములో రాహువు, శని వక్రించి కుంభంలో, కేతువు కన్యారాశిలో, మరి గురుడు మనకి వృషభంలో, కుజుడు నిచపట్టి కర్కాటక రాశిలో, బుధుడు వృశ్చిక రాశిలో, రవి డిసెంబర్ రెండు నుంచి మరి ఈ యొక్క ధనుస్సు రాశిలో, మకరంలో శుక్రుడు, వీళ్ళంతా కూడా సంచారం చేస్తున్నారు. దీనివలన మనకి ఈ యొక్క మాసంలో వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో గత నెల కంటే పెద్ద మార్పులేమీ ఉండవు. ఏ విధంగా అయితే మీకు అలాగని మీ జీతభత్యాలన్నీ కూడా మీకు ఇంతకుముందు ఏడు నెలల్లో ఎలా వచ్చేసినాయో అలా సేఫ్ సైడ్గా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క తులారాశి వారికి అష్టమ రా అష్టమ గురుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి అప్పులు అవడానికి అవకాశాలు ఉంటాయి. అయ్యప్ప స్వామి మాలేసామనో, వడిపోతు చేయాలనో, లేకపోతే వివాహాలు చేయాలనో, మరి పంచ పెద్ద మనుషులు అయ్యారనో, ఇలా ఏదో ఒక కారణంతో బంధుమిత్రులందరినీ కూడా పిలిచి విందు వినోద కార్యక్రమాల్లో వీళ్ళంతా కూడా చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా కనుక వీళ్ళు ఆ డబ్బులు ప్లానింగ్ కనుక చేసుకున్నట్లయితే మరి కాస్త జాగ్రత్త పడి కొంచెం పేదవాళ్ళకు ఆ డబ్బు ఉపయోగపడుతుంది. అలా కాకుండా అట్టహాసంగా ఆడంబరంగా వివాహాలు చేసుకోవడం, శుభకార్యాలు చేసుకోవడం వల్ల ఆ డబ్బు అనవసరంగా ఖర్చు అవుతుంది. ఈ విధమైనటువంటి ఆలోచన విధానము ఈ యొక్క తులరాశి వారికి ఈ నెలలో తటస్థించడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఇల్లులు కడతారు, స్థలాలు కొంటారు, డబ్బులు సగమే ఉన్నాయి, మిగతా డబ్బులు ఆటోమేటిక్గా వీళ్ళకి పోగుపడిపోతుంది. మేమిస్తామంటే మేమిస్తామని చెప్పి అప్పులు వీళ్ళకున్నటువంటి పరపతిని బట్టి, వీళ్ళకున్నటువంటి పేరును బట్టి వీళ్ళందరూ కూడా ఇస్తారు. అయితే నిజాయితీగా వీళ్ళు తీసుకున్నటువంటి వాళ్ళు కట్టడం జరుగుతుంది. మరి అందువలన ఈ యొక్క తులారాశి వారి యొక్క ఆలోచన సరళి మారుతుంది. గత నెలలో నాకు ఏ పనులు జరగలేదే, మరి ఈ నెలలో జరుగుతాయో జరగవో అనుకున్నప్పుడు భగవంతుని పైన భారం వేస్తేనే జరుగుతుందని గతంలో నేను ఇంతవరకు చేసిన అంతా కూడా సగం నమ్మకంతో సుమా, అందువల్లే నా పనులన్నీ కూడా సగమైపోయినాయి, ఇప్పుడు పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో నేను చేస్తున్నాను సుమా అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు రియలైజేషన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. అలాగే విద్యార్థులు చదువు బ్రహ్మాండంగా చదువుతారు. మరి ఈ యొక్క విద్యార్థులు పైకి వెళ్ళడం కూడా అన్ని అనేకమైనటువంటి వ్యవహారాల్లో మనకి వీళ్ళు ముందుకుని దూసుకుని వెళ్ళిపోతారు.
శుభకార్యాలు జరగడానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుంది గురుగారు తులారాశి వారికి?
జరగవు. ఎందుకంటే అష్టమ గురుగ్రహ ప్రభావం వలన వీళ్ళకి శుభకార్యాలు జరగవు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో చిన్నగా ఆ కార్యక్రమాలు జరిపించుకుంటారనమాట. అపరకర్మల శాంతి ఇటువంటి కార్యక్రమాలు వీరు జరిపించుకోవచ్చు అనమాట. కానీ పెద్దగా వివాహాలు ఇలాంటివన్నీ కూడా ఇంకా ఈ సింహరాశి వాళ్ళకి వన్ పర్సెంట్ కూడా ఇంకా అవ్వలేదన్నమాట.
అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? సంతాన పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఉంటారు, అటువంటి వారికి మాసం ఎలా ఉండబోతుంది?
వైవాహిక జీవితం ఈ తులారాశి వారికి ఎక్కువ కట్నం తీసుకుంటారు కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా బాగానే కాపురాలు చేస్తారు. మరి కట్నాలు తీసుకోనటువంటి వాళ్ళని మాత్రం కాస్త వేధించడం జరుగుతుంది. వాళ్ళు కోర్టులకు వెళ్ళడం జరుగుతుంది. కోర్టులో తీర్పు వాళ్ళకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అందువలన ఈ యొక్క రాశిలో రా మనము చూసేటటువంటి రాశి యొక్క బలాన్ని బట్టి వీళ్ళు స్థానభ్రంశం కూడా ఉంది, వీళ్ళకి వేరే చోటకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ యొక్క తులారాశిలో మరి కన్యారాశి వారిని పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జాతకం బాగుంది కాబట్టి తులారాశి నిలబడింది. ఈ అమ్మాయి జాతకమే బాగోకపోతే ఇక్కడ తులారాశి వాళ్ళు ఎలా నిలబడతారు? కాబట్టి ఈ పరిస్థితులన్నీ కూడా చాలా అనుకూలంగా ఈ తులారాశి వారికి ఉన్నాయన్నమాట. ఈ నెలలో వీరందరికీ కూడా చిట్టీపాటల వ్యాపారాలు అనేటటువంటివి చేస్తారు. చిట్టీపాటలు వీళ్ళకి ఇవ్వడం అనేటటువంటిది జరుగుతాయి. మరి వీళ్ళు నిర్వహించేటప్పుడు ఇతరులకు కనుక ఇచ్చినట్లయితే మన డబ్బులు తీసుకుని ఉడాయించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి రకరకాలైనటువంటి ముందు జాగ్రత్తలు అనేటటువంటివి ఈ రాశివారి నెలలో నేర్చుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. బ్యాంకుల్లో డబ్బులు బాగా పోగేస్తారు, జీతభత్యాలన్నీ కూడా. మరి ఇక ఈ కార్తీక మాసం అంతా కూడా మన లాస్ట్ మంత్ అంతా కూడా అలాగే మిగిల్చారు వాళ్ళు.
ఇక ఈ నెలలో మరి అలా కుదరదు కాబట్టి కాస్త భర్త దగ్గర నుంచి రావాల్సినటువంటి డబ్బులు, భర్త దగ్గర నుంచి రావాల్సినటువంటి సహాయాలు అవన్నీ కూడా ఆగిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఎలాగ అయినప్పటికీ కూడా ఆమె దొంగతనంగానో ఎలాగోలాగా తీసుకుని మొత్తం మీద మాత్రం బట్టలు కొనుక్కోవడం, మళ్ళీ అవి కొన్న వాటిని మళ్ళీ అమ్మడం, ఇలా అనేక రకాలైనటువంటి వ్యాపారాలు చేస్తారనమాట.
గురుగారు, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది ఈ మాసం తులారాశి వారికి?
ఆరోగ్యపరంగా అంతగా బాగుండదు తులారాశి వారికి. మానసిక అశాంతి అనేటటువంటిది, తర్వాత శత్రు పీడ పోతుంది, లివర్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఈ యొక్క జలుబు, కోల్డ్, గొంతు నొప్పులు, దాని నుంచి ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్గా మారడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇలా చేసుకోవడం వల్ల అత్యద్భుతమైనటువంటి పరిహారంగా మనకి చెప్పుకోవచ్చు అన్నమాట.
వీళ్ళు ఇన్ కేసు పెట్టుబడి పెట్టాలంటే ఏ రంగాల్లో పెట్టుబడి పెడితే బాగుంటుంది అంటారు గురుగారు?
ఈ తులారాశి వారు ఎలక్ట్రానిక్ సంబంధము, సాఫ్ట్వేర్ కంపెనీలు వీళ్ళు పెట్టచ్చు. అలాగే సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలు పెట్టచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి రాహుకేతువులతో నడుస్తుంది అనమాట. కాబట్టి ఎంత కూడా ఏ వ్యాపారం కట్టినప్పటికీ కూడా దీన్ని వాళ్ళ మాయ చేసైనా సరే ఈ యొక్క తులారాశి వాళ్ళు నెగ్గుకొని వచ్చేస్తారనమాట. కాబట్టి బట్టల షాపులు, ఫుడ్ ఐటమ్స్, తర్వాత షూసు, బట్టలు, డిపార్ట్మెంటల్ స్టోర్సు, కిరాణా షాపులు, ఇవన్నీ కూడా చక్కటి ఫలితాలని వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
గురుగారు, ఈ మాసంలో తులారాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
ఈ తులారాశి వారు గురు జపం చేయాలా, గురు స్తోత్రాలు చదవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని తీసుకొని, అలాగే ఎరుపు రంగు వస్త్రాన్ని ఒకటి తీసుకొని ఆ ఎరుపు రంగు జాకెట్ ముక్కని కలసం మీద పెట్టి వీళ్ళు చక్కగా పూజలు చేసుకోవచ్చు. రాహు జపం చేయాలి, రాహు స్తోత్రాలు చదవాలా. రాహుకి కిలోంపావు నల్ల నువ్వుల్ని లేదా మినుముల్ని లేదా ఉలవలు కూడా పనిచేస్తే కేతు గ్రహం కూడా బాగుండలేదు. అలాగే కేతు జపం, కేతు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకేతువులు ఇద్దరికీ కూడా అగ్నిహోత్రంతో హోమం చేయించుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవడం ద్వారా వీళ్ళందరికీ కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి.
డిసెంబర్ మాసంలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.